Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో జరిగినటువంటి గొర్రెల స్కామ్ మళ్ళీ సంచలనం అవుతుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దీంట్లో చాలా కీలకంగా సోదాలు జరిపింది. సోదాలు జరిపి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా తీసుకొని జరిగినటువంటి స్కామ్ విలువ దాదాపు 1000 కోట్ల రూపాయలుగా తెలిసింది. గొర్రెల స్కామ్లో, గొర్రెపిల్లల పంపిణీ స్కామ్లో 1000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో తెలంగాణలో ఇది ప్రస్తుతం కలకలం రేపుతుంది. ఎందుకంటే ఆ రోజు దీనికి సంబంధించి మాజీ మంత్రి Talasani Srinivas Yadav ఇందులో ప్రధానంగా కీలకంగా ఉన్నారు గొర్రెపిల్లల స్కామ్లో అని చెప్పి అంటున్నారు. అలాగే ఆయన ఓఎస్డి ఇంట్లో సోదాలు జరిపి నగదు, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకొని అధికారిక ప్రకటన చేశారు. మొత్తం అంతా కలిపి ఒక బెట్టింగ్ రాకెట్ని ఇందులో ఇన్వాల్వ్ చేసి వాటికి సంబంధించిన డమ్మీ బ్యాంక్ అకౌంట్లు, ఫోన్లు అన్నీ కూడా మెయింటైన్ చేశారు. మెయింటైన్ చేసిన తర్వాత ఇగో ఇవి ఆధారాలు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. బీసీకి సంబంధించి గతంలో తీసుకొచ్చినటువంటి ఈ పథకం కింద కొంతమంది న్యూస్ ఛానళ్లలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఈ గొర్రెల స్కామ్లో ఉన్నారు. 700 కోట్ల స్కామ్ అన్నారు దాదాపుగా అప్పట్లో మామూలుగా. ఎందుకంటే ఆ లూనా మీద కూడా మన మోపెడు ఉంటుంది చూసారా, మోపెడు మీద కూడా 40 గొర్రెలు 50 గొర్రెలు తీసుకెళ్తున్నట్టుగా ఇన్వాయిస్లు చూపించారు. వాటిని పంపిణీకి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ కూడా ఏ వెహికల్లో తీసుకెళ్తారని చూపించాలంటే లూనాలు, స్కూటర్లు, బైకులు వీటిని చూపించారు. అక్కడే అర్థమైపోతుంది తిరిగారు తప్పితే అందులో గొర్రెల్ని పంపిణీ చేసింది ఏం లేదు, స్వాహాకరం అయింది అనేటువంటిది. సో దానికి సంబంధించి మొత్తం అంతా కూడా చెప్తున్నారు. సో మంత్రికి తెలియకుండా ఇదంతా జరుగుతుందా, కేవలం ఓఎస్డి మాత్రమే, లేదంటే మిగతా వాళ్ళతో కలిసి చేస్తాడా అనేటువంటి అనుమానంతో చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. దాంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా సీరియస్గా తీసుకొని మొత్తానికి ఇందులో Talasani Srinivas Yadav పేరు కూడా ఉన్నట్టుగానే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన officer on special duty OSD ఎవరైతే ఉన్నారో ఓఎస్డి ఇంట్లో దొరికినటువంటి భారీ నగదు కావచ్చు, అలాగే డాక్యుమెంటేషన్ కావచ్చు, అలాగే వాళ్ళు వాడినటువంటి సెల్ ఫోన్లు, అందులో ఉన్నటువంటి డేటా, దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత మొత్తం అన్ని పేపర్ మీదే తప్పితే ఫిజికల్గా జరిగినటువంటిది ఏదీ లేదు. ఎందుకంటే నాకు ఇప్పటికీ గుర్తుంది, ఏదో ఒక సభకి వెళ్ళినప్పుడు కేసీఆర్ అడుగుతాడు, కళ్ళు తెప్పిస్తావా, గొర్రెపిల్లని కోస్తావా, మరి ఆ పథకం చేస్తున్నా కదా నీకు, ఇదంతా అయినాక చేసి పెడతావా అని చెప్పి ఆయన అడిగినటువంటిది ఇప్పటికీ గుర్తుంది. తర్వాత తలసాని శ్రీనివాసరావు గారు ఆయన గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు, రెండు రాష్ట్రాల రాజకీయాల్లో ఏ విధంగా ఆయన పేరు మారుమోగుతూ ఉంటుంది అనేది. సో మొత్తానికి ఇప్పుడు ఆయన ఓఎస్డీ ఇంట్లో జరిగినటువంటి దాని మీద దాడికి సంబంధించి ఇప్పుడు టెన్షన్ ఆయనకు పట్టుకుంది. రేపు పొద్దున్న నా దగ్గరకు వస్తే ఏమవుతుంది, అలాగే దీంట్లో ఇంకెవరున్నారు, కేవలం మంత్రి మాత్రమే ఉన్నారా, మంత్రి కాకుండా ఇంకా చాలామంది ఉన్నారా అన్నటువంటి విషయాలు కూడా త్వరలో బయటికి రావాల్సినటువంటి పరిస్థితి. సో మరి తలసాని ఏం చేస్తారు ముందు ముందు అనేది ఆలోచించాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.